ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు శ్రావణ మాసంలో మేము పూజలు చేయలేకపోతున్నాము, అలాగే వ్రతాలు చేయలేకపోతున్నాము, మంత్రజపం చేయలేకపోతున్నాము, మాకు ఏదో ఒక అడ్డంకి వస్తుంది, మాకు ఇవన్నీ కాకుండా ఫలితం రావడానికి ఏదైనా మార్గం ఉందా అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు ఎవరైతే అడ్డంకుల వల్ల శ్రావణ మాసములో పూజలు, వ్రతాలు, జపాలు, మంత్రజపం చేయలేని వారు ఈరోజు ఈ ఏంజిల్ నెంబర్ని, ఈ దైవిక నెంబర్ని రాసుకోండి. ఎలా చేస్తే మీకు ఎటువంటి ఫలితం కలుగుతుందో నేను వివరిస్తాను. ఈ శ్రావణ మాసంలో ఈ దైవిక నెంబర్ రాసుకోవడం వల్ల మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అలాగే సమస్యలతో బాధపడుతూ ఉంటే సమస్యలు కూడా తీరిపోతాయి. ముఖ్యంగా మీరు నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుండి, ఇబ్బందుల నుండి బయటపడతారు. కుటుంబ అంటే చాలామంది మా కుటుంబంలో సమస్యలు ఉన్నాయండి, భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నాయండి, అలాగే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇలా బాధపడుతున్న వారు ఎవరైనా సరే ఈ శ్రావణ మాసంలో ఈ నెంబర్ని రాసుకోండి. ఎలా చేయాలో చెప్తాను, అలాగే ప్రయత్నం చేయండి. ఇది చేయటం వల్ల మీకు మనోబలం పెరుగుతుంది, అలాగే మీ మీద మీకు నమ్మకం కలుగుతుంది. మీరు ఏ పని చేయాలనుకున్నా ధైర్యంగా చేయగలుగుతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు, అది గుర్తుంచుకోండి. ఇది ఎవరైనా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం ఈ శ్రావణ మాసంలో ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది వైట్ పేపర్ కావాలి, గ్రీన్ ఇంక్ పెన్ మీకు చూపిస్తున్నాను. స్కెచ్ పెన్ కానీ మామూలు పెన్ అయినా పర్వాలేదు, గ్రీన్ కలర్ది ఇంకున్న పెన్ కావాలి. అలాగే ఆడవారు నెలస సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉన్నా, మైలు ఉన్నా ఈ ఉపాయాన్ని శ్రావణ మాసంలో చక్కగా చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరైనా సరే ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ దైవిక నెంబర్ని మీ శరీరంలో ఎడం భాగం వైపు రాసుకోండి. అంటే చేతి మీద కానీ నడుము మీద కానీ, అంటే ఎడం వైపు.
కాలు మీద అయినా సరే ఎడం వైపు భాగంలో రాసుకోవాలి. చేతి మీదైనా రాసుకోవచ్చు, పొట్ట మీదైనా రాసుకోవచ్చు, కాలు మీదైనా రాసుకోవచ్చు, ఎడం వైపు భాగంలో. అలాగే రాత్రిపూట పడుకునే ముందు వైట్ పేపర్ని ఉపయోగించాలి. ఈ రెండు ఎలా చేయాలో చెప్తాను, చూ మీరు జాగ్రత్తగా వినండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, గురువు గారు పర్సనల్ అపాయింట్మెంట్ ఇవ్వండి, మీరు చాలా రోజులు చెప్తున్నారు ఇవ్వడం లేదు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మిత్రులారా, నేను మీ అందరి కోసం ఏదైతే పూజా వస్తువులు, దైవిక వస్తువులు, అలాగే మెటీరియల్స్ అన్నీ కూడా రెడీ చేస్తున్నానో, దానికి ఈ కామర్స్ వెబ్సైట్ కూడా రెడీ చేస్తున్నాను. అలాగే ఆఫీస్ కూడా రెడీ చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్లో మీకు ఖచ్చితంగా పర్సనల్ అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పూజా వస్తువులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా ఎవరికైతే మాట్లాడాలనుకుంటున్నారో ఫోన్ అపాయింట్మెంట్ కూడా కంటిన్యూగా కొనసాగుతుంది. కాస్త సమయాన్ని నాకు ఇవ్వండి, ఎందుకంటే మెటీరియల్ అనేది అంత ఈజీగా దొరికేది కాదు. ఒరిజినల్ మెటీరియల్ మీకు అందుబాటులోకి తేవడం అనేది నా ప్రయత్నం. అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మీరు ఎవరైతే పర్సనల్ అపాయింట్మెంట్ కావాలనుకుంటున్నారో వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోండి. అపాయింట్మెంట్ స్టార్ట్ చేయంగానే మీకు మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఎలా చేయాలో చెప్తాను. అలాగే చాలా సమస్యలకు జరుగుతూ ఉన్నారు. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. వీడియో డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, అలాగే ప్లేలిస్ట్ లింక్ కూడా ఇచ్చాను మీకు, అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే వీడియోస్ రావడం లేదో వారు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. దాంట్లో కూడా ప్రతిరోజు వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. ముందుగా మీరు ఈ నెంబర్ రాసుకునే ముందు మీ మనసులో ఉన్న కోరికని, అంటే ఎన్ని కోరికలు ఉన్నా అన్ని కోరికలు చెప్పుకోండి. సమస్యలున్న ఏ సమస్యలున్నా ఆ సమస్యల నుండి బయటపడాలని మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత అంటే ఆ కోరికలు కానీ సమస్యలు తీర్పాలని కోరుకోండి. తర్వాత ఈ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్తో రాసుకోండి. నెంబర్ వచ్చి ఒకటి ఎనిమిది ఐదు, వన్ ఎయిటీ ఫైవ్. మళ్ళీ మీరు రాత్రి పడుకునే ముందు మీరు ఇలా ఒక వైట్ పేపర్ తీసుకొని, చిన్న పేపర్ తీసుకోండి. పేపర్ పైన ఇలా నెంబర్ రాయండి, వన్ ఎయిటీ ఫైవ్ రాసుకోండి. రాసిన తర్వాత మీరు పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకోండి. మీరు ఈరోజు చూస్తున్నారు కదా, ఈరోజు మీరు దిండు కింద కూడా పెట్టుకోవచ్చు. ఇది ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు, దీనికి నియమ నిబంధన అంటూ ఏమీ లేదు. రాత్రి పెట్టుకున్నారు, ఉదయం లేచిన తర్వాత అంటే పెట్టుకునే ముందు కూడా మీరు నెంబర్ని కోరిక ఉదయం ఏదైతే మామూలుగా శరీరం మీద రాసుకున్నప్పుడు చెప్పారో అలాగే ఆ కోరిక సమస్యని కూడా తలుచుకొని దీన్ని మీరు దిండు కింద పెట్టుకోండి. రాత్రి సమయంలో చేస్తున్నారనుకోండి, స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఉదయం మాత్రం స్నానం చేసిన తర్వాత రాసుకోండి. రాత్రి మాత్రం కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ ఉపాయాన్ని చేయండి.
ఉదయం లేచిన తర్వాత ఈ పేపర్ని, దిండు కింద పెట్టుకున్న పేపర్ని పక్కన పెట్టుకోండి. మళ్ళీ రాత్రి పడుకునే ముందు మీ కోరికని, సమస్యని చెప్పుకొని పేపర్ని మళ్ళీ దిండు కింద పెట్టుకోండి. ఇదే ఏదైతే మొదటి రోజు రాశారో అదే పేపర్ని. ఇలా మీరు ఉదయం ఏమో స్నానం చేసిన తర్వాత ఎడం భాగం మీద రాసుకోండి. రాత్రి పడుకునే ముందు ఏదైతే పేపర్ ఉందో ఈ పేపర్ని మళ్ళీ నెంబరు ఒక్కసారి అనుకొని మీ మనసులో కోరిక చెప్పుకొని దీన్ని దిండు కింద పెట్టుకోవడం, పడుకోవడం. ఇలా మీరు రెగ్యులర్గా మీ కోరిక ఏదైతే మీ సమస్యలు కోరికలు తీరే వరకు ఇది శ్రావణ మాసంలో మొదలుపెట్టి మీరు రెగ్యులర్గా కంటిన్యూగా చేసుకోవచ్చు. అంటే మీ పని అయ్యే వరకు కూడా ఈ ఉపాయాన్ని కంటిన్యూగా చేసుకుంటూ ఉండాలి. వేరే ఉపాయాలు చేస్తూ కూడా ఇది చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది, నియమ నిబంధన లేదు కాబట్టి చక్కగా చేసుకోండి. నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం లేకపోతే పొరపాటున కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే ఈ ఒకవేళ ఈ పేపర్ నలిగిపోయినా, పాడైపోయినా, మిస్ అయిపోయినా మళ్ళీ కొత్త పేపర్ మీద రాసుకొని చేయండి. చాలా అద్భుతంగా ఈ నెంబర్ పనిచేస్తుంది. అలాగే ఈ ఉపాయాన్ని శ్రావణ మాసంలో మొదలుపెట్టి ఫలితం వచ్చే వరకు ప్రతిరోజు చేస్తూ ఉండండి. ఒకవేళ మధ్యలో గ్యాప్ వచ్చింది గురువుగారు, ఏమైనా ఇబ్బంది అవుతుందా అంటే ఏమీ ఉండదు. ప్రయత్నం చేయడం వల్ల ఈ నెంబర్ మీకు సమస్యల నుండి బయటపడవేస్తుంది, కోరికలు నెరవేరుస్తుంది, మనోధైర్యాన్ని పెంచుతుంది, ధైర్యంగా పనిచేయగలుగుతుంది. డబ్బులు రావడానికైనా అప్పులు తీరడానికైనా మీ మనసులో ధైర్యం కావాలి కాబట్టి ఆ ధైర్యాన్ని, కావాల్సిన ధైర్యాన్ని ఇస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే నియమం లేదు కాబట్టి జాతి, మతము, కులము ఇలాంటివి ఏమి ఆలోచించకుండా చేసుకోండి. ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.